మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పార్లమెంట్ ఎన్నికల్లో తాను పోటీ చేసే అవకాశం లేదని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. కేసీఆర్ ఎంపీగా పోటీ చేస్తారన్న దానిపై ఇంకా స్పష్టత లేదని తెలిపారు. ఈ నెల 27 నుంచి అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి సమీక్షలు కేటీఆర్ పేర్కొన్నారు. రోజుకు 10 అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి సమావేశాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఫిబ్రవరి 10వ తేదీ లోపు అన్ని సమావేశాలు పూర్తి చేయాలని పేర్కొన్నారు. ఒక్కో నియోజకవర్గానికి ఒక్కో నేత హైదరాబాద్ నుంచి వెళ్తారని చెప్పారు. సోషల్ మీడియాను తెలంగాణ బలగం పేరుతో ఏకం చేస్తామని వెల్లడించారు. ఏప్రిల్లోనే పార్లమెంట్ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందన్నారు. కొత్త ప్రభుత్వంపై వేగంగా వ్యతిరేకత వస్తుందన్న కేటీఆర్ 420 హామీల అమలే తమ టార్గెట్ అని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.